సో లైసెన్స్డ్ సర్వేయర్లు, సో దానికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది, అప్లికేషన్లు వచ్చినాయి, వాళ్ళకి సంబంధించిన ఇక నియామకాలు అయిపోతున్నాయి అని చెప్పేసి మనం వార్తలు చెప్పుకుంటున్నాం కదా. సో భూభారతి ఇంప్లిమెంటేషన్కి లైసెన్స్డ్ సర్వేయర్లు కూడా చాలా కీలకంగా మారబోతున్నారు. గ్రామ పరిపాలన ఆఫీసర్లు, జీపీఓలు కూడా అంతే కీలకంగా మారబోతున్నారు అని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. అయితే 26 నుంచి ఈ లైసెన్స్ సర్వేయర్లకు శిక్షణ మొదలు కాబోతున్నట్టు. దాదాపు 10,000కు పైగా దరఖాస్తులు వచ్చినాయి ఈ లైసెన్స్ సర్వేయర్ల కోసం. వాళ్ళందరికీ కూడా 26 తారీఖు నుంచి లైసెన్స్ సర్వేయర్లకు శిక్షణ. 10,000 మంది దరఖాస్తు. ప్రయోగాత్మకంగా 3 గ్రామాల్లో మ్యాప్ల డిజిటలైజేషన్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. భూభారతి చట్టంలో రిజిస్ట్రేషన్ల ప్రక్రియకు భూమి సర్వే మ్యాప్ జత చేయడం తప్పనిసరి చేసిన నేపథ్యంలో లైసెన్స్డ్ సర్వేయర్లుగా ఎంపికయ్యే వారికి ఈ నెల 26 నుంచి శిక్షణ ఇవ్వనున్నట్లు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. లైసెన్స్డ్ సర్వేయర్ల నియామకానికి సంబంధించి సోమవారం హైదరాబాద్లో నిర్వహించిన సమీక్షలో ఆయన మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా 5,000 మంది నియమించాలని ప్రభుత్వం నిర్ణయించి దరఖాస్తులు ఆహ్వానించగా ఈ నెల 17వ తేదీ వరకు 10,031 దరఖాస్తులు వచ్చాయన్నారు. ఎంపికైన వారికి హైదరాబాద్ గచ్చిబౌలిలోని తెలంగాణ సర్వే ట్రైనింగ్ అకాడమీలో 2 నెలల పాటు శిక్షణ ఇవ్వనున్నట్లు వెల్లడించారు. లైసెన్స్డ్ సర్వేయర్లను తీసుకోవడం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు మెరుగవుతాయని, భూ వివాదాలను పరిష్కరించాలన్న ప్రభుత్వ ఆశయం నెరవేరుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇట్లా భూమి పటాల డిజిటలైజేషన్ ఎట్లా చేస్తారో ఒకసారి చూద్దాం. మొత్తానికి 26 తారీఖు నుంచి హైదరాబాద్లో గచ్చిబౌలిలోని తెలంగాణ సర్వే ట్రైనింగ్ సెంటర్లో 2 నెలలు ట్రైనింగ్ ఉంటుంది వాళ్ళకి. గ్రామ భూమి పటాలను డిజిటలైజేషన్ చేసే ప్రక్రియకు ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని మంత్రి వెల్లడించారు. Telangana remote sensing application centre TGRAC సహకారంతో సర్వే రికార్డుల డిజిటలైజేషన్ చేపడుతున్నట్లు వివరించారు. ప్రయోగాత్మకంగా నాగర్ కర్నూలు జిల్లా లింగాల, జగిత్యాల జిల్లా మల్యాల మండలంలోని తక్కల్లపల్లి, ఖమ్మం జిల్లా కల్లూరు మండలం పెద్ద కోరుకొండి గ్రామాలను ఎంపిక చేసినట్లు తెలిపారు. 2 రోజుల్లో ఈ ప్రక్రియను ప్రారంభించినట్లు పేర్కొన్నారు. డిజిటల్ మ్యాప్లు సిద్ధమైతే ఎక్కడి నుంచైనా ఆన్లైన్లో సులభంగా వాటిని చూసుకునే వెసులుబాటు లభిస్తుందని, సాధారణ మాన్యువల్ పద్ధతి కన్నా వేగంగా తక్కువ ఖర్చుతో ఖచ్చితమైన సమాచారం పొందడానికి వీలుంటుందని తెలిపారు. డిజిటల్ మ్యాపింగ్ ద్వారా భూక్షేత్రాల పరిణామం, ప్రకృతి, ఆకృతి తదితర వివరాలు ఖచ్చితంగా పొందుపరచవచ్చని, ప్రభుత్వ సేవల్లో పారదర్శకత పెరగడంతో పాటు మ్యూటేషన్ ప్రక్రియ వేగవంతం అవుతుందని వివరించారు. డిజిటల్ రూపంలో మ్యాప్లను భద్రపరచడం ద్వారా వాటిని నిల్వ చేయడం, కాలానికి అనుగుణంగా అప్డేట్ చేయడానికి వీలుంటుందని పేర్కొన్నారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఇందిరమ్మ ఇళ్ల పనులు అయితే ఆగవని చెప్పేసి చెప్తుండు. ఇదే అంశంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన విషయాన్ని కూడా ఇక్కడే చెప్తుండు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా కూడా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు ఆగవని, పనులు పూర్తయిన మేరకు ప్రతి సోమవారం నిధులు విడుదల చేస్తున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. సోమవారం అధికారులతో ఆయన వర్చువల్గా సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పైలట్ ప్రాజెక్టు కింద 47,335 ఇండ్లను మంజూరు చేయగా ఇంతవరకు 20,104 గ్రౌండింగ్ అయ్యాయని, ఇందులో 5,140 బేస్మెంట్, 300 గోడల నిర్మాణాల వరకు మరో 10 ఇల్లు స్లాబ్ల వరకు పూర్తయ్యాయని తెలిపారు. సోమవారం మరో 16.07 కోట్లు విడుదల చేశామన్నారు. 4 విడతల్లో లబ్ధిదారుల ఖాతాల్లో నిధులు జమ చేస్తున్నామన్నారు. రానున్న వానాకాలం దృష్ట్యా వేగంగా ఇళ్ల నిర్మాణం పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే ఆయన పేర్కొన్నారు. మొత్తానికి 26 తారీఖు నుంచి లైసెన్స్ సర్వేలకు సంబంధించి ట్రైనింగ్ అనేది కొనసాగబోతోంది.